సూర్యాపేట బాలంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మధ్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థులను కూడా చూడకుండా తమను నిరసన తెలిపారు గురుకుల తాగుతున్న ప్రిన్సిపల్ హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతోంది సూర్యాపేట బాలంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు అని కూడా చూడకుండా తమను కొడుతోందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో జిల్లా పాలంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల ఉద్రిక్త నెలకొంది సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మా అందరికి ఓటకుంది అమ్మట్ ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసేవి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగబాద్ది అంటే నైట్ టైం ఆల్కహల్ మా మీద దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా సార్ అసలు నాకు మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకుంటారు అయ్యో ఎవిడెన్స్ ఏసీటీ మేడం మాకు బాగా సపోర్ట్ సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్ బాగా ఏమంటే హ్యాండిల్ చేశారు మీ డిమాండ్స్ ఏందమ్మా మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి

అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు వల్ల మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లైనా ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లుంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలేదు చాలా మంది அது பண்ண அசை எந்த மேடம் அந்த